నమస్తే, నేను Vamsi. Welcome to news chips. అమెరికాలో ఉద్యోగం చేయాలి, డాలర్లు సంపాదించాలి అనేది భారతీయుల్లో చాలామందికి ఉన్న కల. ఆ కలను నెరవేర్చడం కోసం చాలామంది యువత అమెరికాకు వెళ్తూ ఉంటారు. ఇటీవల మనం వార్తల్లో కూడా చూసాం, బస్ స్టాండ్ కన్నా కిక్కిరిసిపోయింది శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనే న్యూస్ని మనం గత 3-4 నెలల్లో చాలాసార్లు చూసాం. అటువంటి అమెరికాలో ఇప్పుడు మన వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతున్నాయి. మన వాళ్లతో మనకే పోటీ పెట్టి ఎవరైతే తక్కువ వేతనానికి పనిచేస్తారో వారిని అక్కడ అమెరికా సంస్థలు ఉపయోగించుకునే విధంగా పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. దీంతో చాలామంది నిరుద్యోగులుగా మారిపోతున్నారట. దానికి సంబంధించిన విషయాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక మాతో మాకే పోటీ, అమెరికాలో ఉద్యోగం కోల్పోయిన భారతీయ టెకీ భావోద్వేగంతో ఒక సందేశాన్ని పంపటం, ఆ సందేశం అనేది ఇప్పుడు వైరల్గా మారటం అనేది మనం చూస్తున్నాం. 4 ఏళ్ల కిందట ప్రపంచంపై విరుచుకుపడిన కోవిడ్-19తో ఆర్థిక వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయిన విషయం మనకు తెలిసిందే. లక్షలాది మంది ప్రాణాలను బలి తీసుకున్న మహమ్మారి ప్రజల ఉపాధిని కూడా దెబ్బతీసింది. 4 ఏళ్లు గడిచినా ఇంకా ఈ ప్రభావం కొనసాగుతూనే ఉంది. ఆర్థిక మాంద్యంతో IT సంస్థల్లో లేఆఫ్లు కొనసాగుతున్న విషయం మనకు తెలిసిందే. అది అమెరికా అయినా, భారత్ అయినా, లండన్ అయినా ఎక్కడైనా కొనసాగుతున్నాయి. ఆర్థిక భారాన్ని తగ్గించుకునే ప్రయత్నంలో భాగంగా ఉద్యోగులను ఇళ్లకు సాగనంపుతున్నాయి IT కంపెనీలు. ఈ క్రమంలో లే ఆఫ్ కారణంగా అమెరికాలో భారత సంతతి యువకుడు ఉద్యోగాన్ని కోల్పోయాడు. 4 ఏళ్లుగా ఉద్యోగం చేస్తున్నాను, సడన్గా తనను ఉద్యోగంలోంచి తీసివేశారు. ఎటువంటి కారణము చెప్పకుండానే దిగ్గజ సంస్థలు తమ ఉద్యోగులను చాలామందిని ఇంటికి పంపుతున్నాయి, అందులో నేను ఒకడినంటూ ఆ వ్యక్తి తన ఆవేదనను వ్యక్తం చేశాడు. దీంతో ఉద్యోగాలు కోల్పోయిన టెక్కీలు తమ ఆవేదనను సామాజిక మాధ్యమాల్లో పంచుకుంటున్న వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. తాజాగా లే ఆఫ్ బాధితుడు భారత సంతతికి చెందిన ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. తనను ఉద్యోగం నుంచి తొలగించడానికి సంస్థ చెప్పిన కారణాన్ని పంచుకున్న అతడు తనతో పాటు తన టీం మొత్తాన్ని సాగనంపారని పేర్కొన్నాడు. ఆ కారణం ఏంటా అని ఆలోచిస్తే, నీకన్నా తక్కువ వేతనానికి నీ పని చేసేవాళ్ళు దొరకటము, అది మీ భారతీయులే కావటం, అందువల్లే నీ ఉద్యోగాన్ని తొలగించాల్సి వస్తుందని ఆ కంపెనీ మెయిల్ చేసిందట. సో మన భారతీయుల్లో చాలామంది అమెరికాకు వెళ్ళటము, అక్కడ ఏం చేసైనా ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోవాలన్న ఆతృత ఏదైతే ఉందో అది మనవారికే ఒక రకంగా చెప్పాలి అంటే ఆపదను తెచ్చిపెడుతూ ఉంది. అందరూ అమెరికా వెళ్ళటం వల్ల అక్కడ అమెరికాకు మానవ వనరులు అనేవి అధికమవుతున్నాయి. మన వారిని తక్కువ వేతనాలకు అమెరికన్స్ వినియోగించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిపై ఆ ఒక చర్చ అయితే జరగాల్సిన అవసరం ఉంది. సో ఆ విధంగా అడుగులు పడాలి. భారత్లో చాలా కంపెనీలు కూడా లే ఆఫ్లు ఉన్నాయి. సో ఏ విధంగా చూసినా IT రంగం అనేది అయితే కుదేలవుతుంది. దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అనే దానిపై అయితే దృష్టి సారిస్తేనే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఐటీకి మంచి భవిష్యత్తు ఉంటుంది అనేది అర్థమవుతుంది. ఇది ఇవాల్టి news chips. Please subscribe HMTV.